Hello everyone, welcome to kitchen stories. నేను మీ రాజీని. మనలో చాలామంది టిఫిన్స్ లేకపోతే నాన్ వెజ్ కర్రీస్ ఇవన్నీ చాలా ఈజీగా వండేస్తారు. కానీ పచ్చళ్ళ దాకా వచ్చేపాటికి అది మన వల్ల కాని పనులని పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా చాలా సింపుల్గా ఉండే టమాటా పచ్చడి రెసిపి నేను ఈరోజు మీకు చెప్తాను రండి. ఇలా ఒక 500 గ్రాములు అంటే అరకిలో వరకు మంచి టమాటాలు తీసుకోండి. నేనైతే చూస్తున్నారుగా పండు టమాటాలే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒకసారి నీళ్ళతో చక్కగా కడిగి పెట్టేసుకోండి. ఇలా నీళ్ళతో ఒకసారి శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏమాత్రం తడి లేకుండా ఒక శుభ్రమైన పొడి టవల్ తీసుకొని నీట్గా తుడిచిపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఏ నిల్వ పచ్చడికైనా తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ పెట్టుకున్నామంటే ఈ పచ్చడి చాలా కాలం నిల్వ ఉంటుందండి. చూసారా, అన్ని టమాటోస్ని నేను ఏమాత్రం తడి అనేది లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనకి కావాల్సిన సైజెస్లో నేనైతే ఒక్కొక్క టమోటాని 4 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే 4 నుంచి 5 పీసెస్ వరకు కూడా టమాటోస్ని కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని 2 నుంచి 3 గంటల వరకు శుభ్రంగా ఆరబెట్టేసుకోండి. టమాటాలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం రండి. నేను కొలతలతో సహా చెప్తాను, మీరు జాగ్రత్తగా నోట్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ అర కేజీ టమాటాలకి 50 గ్రాముల వరకు చింతపండుని పిక్కలు పీచు ఏదీ లేకుండా శుభ్రపరిచిన చింతపండుని తీసుకున్నానండి. ఈ రెండింటిని ఇలా బాండీలో వేసి చక్కగా మెత్తటి గుజ్జులా వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. టమాటాలు చింతపండు వేసి ఉడికించేటప్పుడు వీటిని ఆయిల్లో కానీ వాటర్లో కానీ వేసి ఉడికించాల్సిన పని లేదండి. ఈ టమాటాస్లో ఉండే వాటర్తోనే ఇవి రెండు చక్కగా cook అయిపోతాయి. ఇప్పుడు పూర్తిగా ఉడికిపోయిన ఈ టమాటాలు ఇంకా చింతపండు మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిపోయిన మిశ్రమంలో ఒక పావు కప్పు దాకా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పచ్చికారాన్ని, మసాలా కారం కాదండి, హాఫ్ కప్పు వరకు పచ్చికారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా పొట్టు తీసేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నిల్వ పచ్చడి అనగానే మ్యాండేటరీగా ఉండే మెంతిపిండి 1 టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. అలాగే ఆవు పిండి వచ్చేసి 2 టీ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలండి. ఈ నిల్వ పచ్చళ్ళకి సరైన కారం అలాగే సరిగ్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆవుపిండి మెంతిపిండి వాడుకుంటే పచ్చడికి ఉండే టేస్టే వేరండి. మిక్సీ జారికి మూత పెట్టేసి ఇలా ఫైన్ పేస్ట్లా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారుగా, ఇలా పచ్చడి అనేది చాలా ఫైన్ పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడు ఒకసారి పచ్చడిని కాస్త టేస్ట్ చూసి ఉప్పు లేదా కారం ఏవైనా తక్కువగా ఉన్నాయేమో గమనించుకోండి. ఉప్పు కాస్త తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి.
అంతే అండి, మనం పెట్టాలనుకున్న టమాటా నిల్వ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఈ పచ్చడిని మనం పోపు పెట్టేసుకుందాం రండి. పచ్చడి పోపు పెట్టడానికి నేను ఇలా మీకు చూపిస్తున్నట్టుగా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చెనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర అండ్ మినపప్పు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4 ఎండుమిర్చి, కాస్త కరివేపాకును తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక పెద్ద కప్పు దాకా ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. కొలతగా చెప్పాలనంటే దగ్గర దగ్గర ఒక 250 ml దాకా నేను పల్లీల నూనెని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే దీనికి బదులు పప్పుల నూనెని కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోండి. వీటిని ప్రాపర్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి ఇలా వేగుతూ ఉండగానే ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఖచ్చితంగా ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. చూసారుగా, ఇప్పుడు పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని తీసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న పచ్చడిని ఇదే ఆయిల్లో చాలాసేపు, అంటే దగ్గర దగ్గర ఒక 5 నిమిషాలైనా కానీ తక్కువలో తక్కువ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అంతేగాని మనం ఆయిల్లో వేయగానే వీటిని అటు ఇటు తిప్పేసి ఒక సెకండ్లోనే అయ్యింది అనిపించి తీసేయకూడదండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో పచ్చడిని ఒక 5 నిమిషాల దాకా ఇలా వేయించుకోండి. అంతే అండి, మనకు కావాల్సిన టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అండ్ ఎంత ఈజీగా అయిపోతుందో. సో ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ tasty రెసిపీస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.